ఎప్పుడైనా చూసారా?
చూసారా? చూసారా? అసలు మీరు చూసారా? దీన్ని కోడి అంటారా ఏమంటారు? కోడి అంటారా?
ఇది గుడ్లు పెట్టదు, పిల్లలు పెట్టదు
గుడ్లు పెట్టదా?
అది చెప్తే చూస్తారు ఇంకా జనం.
మీరు మరీ నాన్న.
ఎక్కువ మంది చూస్తారు.
గిర్రాజా కోడి అంటారా? కాదు కదా. ఏం కోడి?
అక్క.
ఏం కోడి అది? ఏం కోడి?
అదే కొండ ఇది కోట, గిన్నీస్ కోట, గిన్ని కోట, గిన్ని కోట.
నడవలేకపోతుంది. గోడ. గిన్ని కూడా కానీ తెల్ల భలే అడుస్తుంది.
గిన్ని.
హే, పక్కన ఇంకో కోడి ఉంది నాన్న.
ఏది?
అదిగో నల్ల కోడి ఉంది. నల్లగా ఉంది. అగో అగో పక్కన ఉంది ఇంకోటి.
అందరికీ అది.
ఆ బండి పక్కన ఉంది, కలర్లో కలిసిపోయింది.
అది అది ఇది గిన్ని కోడి, అది గిన్ని కోడి, చుక్కల కోడి.
చుక్కల కోడి.
అది గిన్ని కోడి అంటారు దాన్ని.
ఒకసారి చూసా.